మహేశ్వరేభ్యో మహాజనేభ్యో నమో నమః. నమస్కారాన్ కరోమి. అదేవిధంగా ఓం గం గణపతయే నమః అనుకుంటూ మనసులో గణపతిని ధ్యానం చేసుకుంటా ఉండండి. మేము అనుకున్నటువంటి పనులన్నీ కూడా తొందరగా కావాలి, మా పిల్లలకు విద్య బాగుండాలి, బుద్ధి బాగుండాలని చెప్పేసి మనసులో ఆ యొక్క విఘ్నేశ్వరుణ్ణి ధ్యానం చేసుకుంటా ఉండండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపశ్రవస్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోదిశ్రీసాదనం శ్రీమన్మహాగణపతిదేవతాయే నమో నమః. అదేవిధంగా ఓం నమః శివాయ అనుకుంటూ ఆ యొక్క పరమేశ్వరుని మనసులో ధ్యానం చేసుకోండి. మీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఏమైతే ఉన్నాయో ఆ కోరికలను కూడా మనసులో తెప్పించుకుంటా ఉండండి. ఓం వందే శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశాంకవనిహినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ భ్రమరాంబాసమేత మల్లికార్జున మహాస్వామిని నమో నమః. ధ్యాయామి. మీ చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క పువ్వులని స్వామివారి పాదాల స్వామివారి పైన పెట్టి నమస్కారం, అక్కడ పెట్టి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి, ధ్యాన సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యమస్తే ముఖాంబుజే ఆచమనీయాన్ని సమర్పయామి. చెంబు తీసుకొని, నీళ్ళ చెంబు తీసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ నిదానంగా నీళ్ళ ధార పడతా ఉన్నారు స్వామివారి పైన. ఇది తీసుకోండి స్వామి, ఇంకో చెంబు ఉంది కదా, ఆ స్వామి. ఆపోహిష్టావస్థాన ఊర్జర్దాతన మహేరణాయక్షసే మాతర తస్మారంగమావో యస్యక్షయాయన్వద ఆపోధనేతాచనః. శుద్ధోదక స్నానాన్ని సమర్పయామి. శుద్ధోదక స్నానాన్ని సమర్పయామి. శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. నమస్కారాన్ కరోమి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతారవే నమో నమః. భవే భవేనాతి భవే భవస్మామి భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూర్లమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. స్వామివారిని మంచిగా కడగండి, బొట్లేమీ లేకుండా స్వామివారికి అంతా కూడా కడిగి సైడ్ పెట్టుకో. పంచామృతం దాంట్లో
అందులో వచ్చినావు రాయి దాంట్లో పోయొద్దు కదా స్వామి.
సపరేట్ సపరేట్ అవుతుంది అందుకే. రైట్. ఓం నమః శివాయ. మరలా పెరుగు తీసుకొని
ఇంకోటి చేసుకో. ఇంకోటి ఇగో నెయ్యి. పోయి ఇంకా అది నువ్వు ఏం చేస్తావు?
రాయచంలో పోయొద్దు అంటారు కదా.
అన్ని కలుపు విషమైనది పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర. గోధల్యేః ఓం స్నాపయామి. మూలేన శుద్ధోదకేన దధ్యోదకేన స్నాపయామి. మూలేన శుద్ధోదకేన స్నాపయామి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తత్పురుషమంత్రోదకేన స్నాపయామి. మూలేన శుద్ధోదకేన స్నాపయామి. తత్పురుషమంత్రోదకేన స్నాపయామి. మూలేన శుద్ధోదకేన స్నాపయామి. నమస్కారాన్ కరోమి. గోకృతం జ్యోతిరసి తేజోసి దేవవత్సవిదోత్మనः స్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో త్వం మధువాతారుథాయ తే మధుక్షరంతి సింధవः మాధ్వీర్న సంతోషసేः మధునక్తముతోషసి మధుమత్పార్తివగుం రజः మధుక్షౌరస్తు న పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యः మాధ్వేర్గావో భవంతు నః. మధురోధకేన స్నాపయామి. మూలేన శుద్ధోదకేన స్నాపయామి. నమస్కారాన్ కరోమి. బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః. అస్య దివ్యాయ జన్మనే స్వాధరింద్రాయ భవేతు నామ్నే స్వాధర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మదాభ్యः. శర్కరయోధకేన స్నాపయామి. మూలేన శుద్ధోదకేన స్నాపయామి. నమస్కారాన్ కరోమి. అరటిపండు తీసుకోండి. కదలీఫలోదకः. ఓం సఖాభ్యముషనే బభ్రువాణో దేవో దేవానాం ధ్యతిమా విభక్తే మహేశ్వరిమందపావక ప్రధావరావో అభ్యేతిరేభన్ కథాన్ సమర్పయామి. పునః శుద్ధోదక స్నానం. మంచిగా స్వామివారిని రాస్తా ఉంటాను, మంచిగా పునః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం భూయిష్ఠామయో భువస్థాన భూమధ్యేదాతన మహేరణాయ చక్షతే. ఉంటాయి. రుద్రాభిషేకం చేయడం వల్ల ప్రత్యేకత ఏంటిదంటే, రుద్రము అనేది రెండు భాగాలు విభజించబడింది. నమకము, చమకము. నమకంలో వచ్చేసి నమో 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 అనుకుంటూ వస్తుందన్నమాట.
అంటే దూరంగా ఒక కొండను చూసామనుకోండి లింగాకారంలో కనబడుతుంది. దూరంగా ఒక పెద్ద బిల్డింగ్ చూసామనుకోండి లింగాకారంలో కనబడుతుంది. ఒక చిన్న రాయిని చూసామనుకోండి లింగాకారంలో కనబడుతుంది. అంటే ఎటు చూసినా నీవే కనబడుతున్నావయ్యా అని చెప్పేసి ఆ స్వామివారిని ఈ యొక్క నమ్మకం ద్వారా మొత్తం పొగుడదాం అన్నమాట. అంటే ఎక్కడ చూసినా ఈ సృష్టిలో ఎక్కడ చూసినా నీవేనయ్యా, నీవే నిండి ఉన్నావయ్యా అని చెప్పేసి ఆ పరమేశ్వరుని పొగుడదాం అన్నమాట. చమకంలోకి వచ్చేసరికి చెమే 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 అనుకుంటూ వస్తుంది. గోధుమ ఆశ్రమే మసురా ఆశ్రమే అంటే మనకి తిన్నికే గోధుమలు కావాలి, ఉండనీకే ఇల్లు కావాలి, ఇల్లు నడవనీకే పైసలు కావాలి, బండి కావాలి, మన పెట్రోల్ పైసలు కావాలి. పెట్రోల్ కావాలంటే ఒక మానవునికి ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా ఉండేటువంటిదే ఈ యొక్క చమకం అన్నమాట. అంటే పూర్వకాలం పెద్దవాళ్ళు ఏమంటున్నారంటే మనము పుట్టిన తర్వాత ఒకసారైనా సరే పరమేశ్వరునికి రుద్రాభిషేకం చేయాలా అని అంటుంది. ఎందుకు చేయాలి అంటే ఈ యొక్క రుద్రాభిషేకం చేయడం వల్ల ఫలితాలు ఎట్లుంటాయంటే పరమేశ్వరుడు మనం ఇది కావాలి అని అడగకుందే మనం ఏం కావాలో మనకేం కావాలో అది ప్రసాదించేవాడు ఎవరినైనా అంటే పరమేశ్వరుడు. కాబట్టి ఈ యొక్క రుద్రాభిషేకం చేయడం వల్ల మనకు ఏ సమయానికి ఏది కావాలో అడగకన్నా ముందు ఇచ్చేవాడు ఎవరినైనా అంటే ఆ యొక్క సదాశివుడు. కాబట్టి ఈ రుద్రాభిషేకం అయిపోయిన వరకు ఏం చేయాలంటే శివ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. అంటే ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, మనసులో ఓం నమః శివాయ అనుకుంటూ ఆ యొక్క మీ యొక్క సంకల్పం ఏదైతుందో ఆ సంకల్పాన్ని మనసులో సంకల్పించుకొని ఆ యొక్క పరమేశ్వరుని నిదానంగా ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఓకేనా? శ్రీ భ్రమరాంబాసమేత మల్లికార్జున మహాస్వామి నమో నమః. ఓం అస్య శ్రీరుద్రస్య ప్రశ్నస్య అనుష్ఠుప్ ఛందః అఘోరరుచిః శంకరశరమూర్తిస్వరూపో సాభాదిత్యః పరమపురుషస్యేష రుద్రో దేవత అగ్నిః కరధరమాధామిష్టకారాగం శతరుద్రీభిషేకేశయోర్వినియోగః సకలస్య రుద్రాధ్యాయస్య శ్రీరుద్రో దేవత. దేహశుద్ధి అంటే మన శరీరాన్ని కడుగుతాం అనుకో, సబ్బు పెట్టి కడుగుతూ ఉంటాం. కానీ ఆత్మశుద్ధి కావాలి, చిత్తశుద్ధి కావాలి. అంటే కాన్సన్ట్రేషన్ మొత్తం పరమేశ్వరుని మీద ఉండాలి. ఇప్పుడు అంటే ఏం చేయాలి? మన ఆత్మశుద్ధి కావాలి. ఏ విధంగా చేయాలంటే అంగన్యాసాలు కరన్యాసాలు అని చేసి మనకు చెప్పబడింది అనమాట. కాబట్టి ఆ విధంగా మన యొక్క ఆత్మశుద్ధి ఆ యొక్క పరమేశ్వరుని మీద దృష్టి ఉండాలంటే ఈ కరన్యాసాలు అంగన్యాసాలు చేయడం వల్ల మనకు ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా తొలగిపోయి పరమేశ్వరుని మీద మనకి భక్తి ఏర్పడుతుంది అన్నమాట. కాబట్టి మేము చేసినట్టు చేస్తామని. అగ్నిహోత్రాత్మనే అంగుష్టాభ్యాం నమః, దర్శపూర్ణమాస్యాత్మనే తర్జనేభ్యా నమః, చాతుర్మాస్యాత్మనధ్యమాభ్యా నమః, నిరుడవసందాత్మనే నామికాభ్యాం నమః, జ్యోతిష్ఠోమాత్మనే కనిష్ఠికాభ్యాం నమః. సర్వకర్తాత్మనే కర్రతలకర్రపృష్ఠాభ్యాం నమః. అగ్నిహోత్రాత్మనే హృదయాయ నమః. దర్శపూర్ణమాస్యాత్మనే శిరసే స్వాహ. చాతుర్మాస్యాత్మనే శిఖాయైవ షటో నిరూఢమశుబంధాత్మనే కవచాయహం. జ్యోతిష్ఠోమాత్మనే నేత్రత్రయాయ ఓషటో సర్వకర్తాత్మనే అస్త్రాయ పటో. ఓం భూర్భువస్వరోమితి దిగ్బంధః. ధ్యానం. మనసులో ఆ యొక్క పరమేశ్వరుని ధ్యానం చేసుకుంటూ ఉండండి. మీకు ఏమైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలను కూడా భగవంతునికి చెప్పుకుంటూ ఉండండి. ఓం శ్రీ భ్రమరాంబాసమేత మల్లికార్జున స్వామినే నమో నమః. ఆపాతాళనవస్థలాంధభువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌలి విలసత్ పూర్ణేందువాందామృతైః అస్థోకాప్లుమేకవారమనిశం రుద్రానువాకాంజపం యాదేద్ధే ప్రవృద్ధే ద్రోదం విప్రోభిషించేత్ శివం బ్రహ్మాండవ్యాప్తదేహాభసితహిమరుచా భాసమానా భుజంగైः కంఠే కాలకవర్తా కలిశకలాశ్చన్నగోదండహస్తాः రక్షారుద్రాక్షభూషా సురదిభవా శాంభవా మూర్తివేదాः రుద్రా శ్రీరుద్రసోక్త ప్రకటితైభవ న ప్రయచ్చन्तు సౌఖ్యమో. శుద్ధస్ఫటికసంకాశం శుద్ధవిద్యాప్రదాయకం శుద్ధం పూర్ణచిదానందం సదాశివ మహం భజే. శ్రీపరమేశ్వరాయ నమః. నమస్కారాన్ని కరోమి. ఇప్పటి నుండి చెంబులో నీళ్ళు తీసుకొని సన్నము ధార నేను మంత్రం చదువుతూ ఉంటాను. మీరు మనసులో ఓం నమః శివాయ అనుకుంటూ ఆ యొక్క పరమేశ్వరుని మనసులో సంకల్పించుకుంటూ నిదానంగా ఒకరి తర్వాత
మే వృథంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామజశ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే భయంచ మే సుగంచ మే శయనంచ మే సూచా చ మే సుధీ
నమో నమః. అశ్వేభ్య.